బుధవారం భవన నిర్మాణ రంగ కార్మిక జాయింట్ యాక్షన్ కమిటీ హన్మకొండ జిల్లా ఆధ్వర్యంలో కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించారు.
ఈ ధర్నా కార్యక్రమంలో నాయిని రవి టి ఉప్పలయ్య మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ మొండి వైఖరి నశించాలని డిమాండ్ చేశారు. భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాలను ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇవ్వొద్దని, ప్రభుత్వమే వెల్ఫేర్ బోర్డు ద్వారా సంక్షేమ పథకాలు కార్మికులకు నేరుగా అందించాలన్నారు. భవన నిర్మాణ కార్మికుల కేంద్రం చట్టం, వలస కార్మికుల చట్టాలను రాష్ట్ర వెల్ఫేర్ బోర్డును రక్షించాలన్నారు. గత ప్రభుత్వం కార్మికుల సంక్షేమం కోసం కేటాయించిన కార్మిక భవనాల స్థలాల్లో నిర్మాణాలు చేపట్టాలన్నారు. కేంద్ర చట్టంలో ఉన్న పెన్షన్, పిల్లలకు స్కాలర్షిప్లు, గృహ వసతి అడ్డాలో మౌలిక సౌకర్యాలు కల్పించాలన్నారు. కోటి రూపాయల పైన వ్యయంతో నిర్మించే నిర్మాణాలపై రెండు శాతం సెస్ వసూలు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు పుల్లా భాస్కర్, బీఆర్టీయు ఇంజాల మల్లేశం, తేలు సారంగపాణి, సిరికొండ భిక్షపతి, నరసింహులు, టీఎన్టీయూసీ సంఘాలు పాల్గొన్నాయి.